అబ్దుల్లా, మయూరి అబ్దుల్లా, మరి M three Mayuri media. మీరు చూస్తుంది మన వాటర్ ప్లాంట్, వంద ఎకరాల చెరువు. మరి ఇక్కడ నుంచే మనకు వాటర్ వచ్చేది. మరి ఈ వాటర్ ప్లాంట్ గతంలో చాలా దరిద్రంగా ఉండేది. మరి న ధూళిపాళ్ళ నరేంద్ర గారు ఈ వాటర్ ప్లాంట్కి ఇప్పటికి మూడు సార్లు వెళ్ళి ప్రతిరో ప్రతిసారి వాటర్ ఎలా వస్తుంది అని చూడటం జరిగింది. అక్కడ ప్లాంట్ అంతా దరిద్రంగా ఉంటే దాదాపు డెబ్బై డెబ్బై ఐదు లక్షలు దాకా దానికి గ్రాంట్ తీసుకొచ్చి మరి ఫిల్టర్లు ఆ ఏరియా మొత్తం బాగు చేయటం అంతా జరిగింది. ఎందుకంటే మున్సిపాలిటీ వాటర్ కూడా మన వాళ్ళు తాగేవాళ్ళు ఉన్నారు. మరి వాటర్ అనేది చాలా ముఖ్యమైంది హెల్త్కి. మిల్లర్ వాటర్ కొనుక్కుంటున్నారు, ఆ వాటర్ లాగే ఉండాలా మన వాటర్ కూడా అనేది నరేంద్ర గారి ముఖ్య ఉద్దేశం. అందుకని కమిషనర్ గారిని వాళ్ళ సిబ్బందిని మీరు మాత్రం చాలా జాగ్రత్తగా వాటర్ విషయంలో ఉండాలని చెప్పడం జరిగింది. మరి కమిషనర్ గారు కూడా ఆ సిబ్బంది కూడా చాలా కష్టపడి నీట్గా తయారు చేశారు. ఈరోజు అసలు చూస్తున్నారుగా మీరు ఎలా ఉందో. మరి ఈరోజు ప్రతి ఒక్కళ్ళు ఆలోచించేది ఏంటంటే, చేయాల్సింది ఏంటంటే, మీరు ట్యాపులు కూడా వదలబాకండి. వాటర్ పట్టుకున్నంతసేపు వాటర్ పట్టుకొని వాడుకోండి. ట్యాపులు వదిలి ఆ వాటర్ని వేస్ట్ చేయవద్దు. ఇది మన ప్లాంట్. ఎమ్మెల్యే గారు కూడా అనేది ఏంటంటే ఇది మన సంపద, మనం ప్రతి దాంట్లో మీరు కూడా సహకరించండి అంటున్నారు ఎమ్మెల్యే గారు. మనం కూడా సహకరించాలి ఎమ్మెల్యే గారికి. ఆయన చేస్తున్నాడు ప్రతిదీ, మంచి పనులకి ముందుంటున్నారు. అందుకని మనం కూడా సహకరిద్దాం. మీరు అంతా మంచిగా మన సంపదని మనం జాగ్రత్త చేసుకుందాం. ప్రతి ఒక్కళ్ళు ఒక ఆలోచన చేయండి, ఇది మంది, మనం మన ఎమ్మెల్యే గారికి మనం కూడా సహకరిద్దాం. ఆయన మనకు కష్టపడి మరి ప్రతిదీ చేస్తున్నాడు కాబట్టి ఇంకా చేయాల్సింది ఉంది, నేను ఇంకా చేస్తాను అనే చెబుతున్నారు. మరి అలాంటప్పుడు మనం కూడా ఆయనకి సహకరించాల్సిన అవసరం ఉంది. మీరంతా మంచిగా ఉండాలనే వాళ్ళ ఆలోచన. అందరికీ నమస్కారం.